కర్మ అనేది చాలా బలవంతమైనటువంటి వస్తువు లాంటిది. అంటే ఇంచుమించుగా యమపాశం లాంటిది. ఆ యమపాశం లాంటి కర్మను ఎవడైతే జయించగలుగుతాడో వాడికి పునరావృత్తి రహితుడవుతాడు అట్టివాడు. అంటే ఈ కర్మను జయించకపోతే ఆ కర్మే జన్మకు కారణమవుతూ ఉంటుందన్నమాట. ఏ జన్మలోనైనా కర్మను తొలగించుకోకపోతే మరలా ఇంకొక జన్మకు కారణమవుతుంది. ఈ జనన మరణాల ప్రవాహ చక్రంలో తిప్పుతుండేది కర్మే. అది మహాబలవంతమైనటువంటి యమపాశము లాంటిది కనుక దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎట్టివాడైనా సరే సాధించగలిగితేనే దాన్ని విముక్తి పొందుతాడు దాని నుంచి. లేకపోతే వదలదు అది. ఎట్టివాడినైనా యోగినైనా భోగినైనా కూడా వదలదు.